నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. చిత్తూరు జిల్లాలో అటవీ భూములు కావచ్చు, బుగ్గమఠ భూములు కావచ్చు ఆక్రమించుకున్న peddireddy ramachandra reddy ఇప్పుడు క్రిమినల్ కేసులు పెట్టాలని డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఆదేశాలు జారీ చేశారు. సో తర్వాత ఇంకా ఆ పరిణామాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయని తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల మేడం గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
peddireddy ramachandra reddy ఆక్రమించుకున్న భూములు కావచ్చు, అక్రమాలు కావచ్చు, ఆయన ఎక్కడ ఆక్రమించుకున్నాడో అవన్నీ ఇప్పుడు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా అన్ని బయటకు వచ్చాయి. దీన్ని ఎలా చూడాలి మేడం? తర్వాత ఇక ఆయన అరెస్ట్ అవబోతాడా? ఏంది దీని మీద మీ స్పందన ఏంటి?
peddireddy ramachandra reddy ఈయన గురించి చెప్పుకోవాలంటే మనం చూస్తూ ఉన్నాం అసలు ఆ ఏరియాలో ఏ విధంగా వీళ్ళు రౌడీయిజం, దందాలు, గూండాయిజం ఏ విధంగా చేస్తారని. అదేవిధంగా వీళ్ళ కొడుకు మరి మిథున్ రెడ్డి, మరి అతను కూడా ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఉన్నాడు. మరి ఈ రోజున ముఖ్యంగా peddireddy ramachandra reddy అటవీ భూములు, మరి అదేవిధంగా అక్కడ ఏదైతే బుగ్గ మఠానికి సంబంధించిన భూ ఆక్రమణలు ఏ విధంగా కొనసాగించారు. మరి ఇక్కడ చూసుకుంటే అడవిలో చెట్లు నరకటం మనం అది నేరం. మరి అదేవిధంగా అక్కడున్న వన్యప్రాణులకి అవి అక్కడ నివాస ప్రాంతాలుగా ఉన్న వాటికి కూడా వీళ్ళు వాటికి విఘాతం కలిగించారు. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే ఒక వన్యప్రాణులే కాదు, అక్కడ ఉన్న చెట్లు, అదేవిధంగా ఆ భూమిని ఆక్రమించుకోవటం, ఇది ఒక్కొక్కటిగా చూస్తుంటే ఏం తెలుస్తుందంటే ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా ఒక్కో సెక్షన్ కింద కేసు నమోదు చేయాలని అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఎవరైతే Pawan Kalyan గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తను గట్టిగా ఆదేశాలు జారీ చేశారు. ఎవరైతే వీళ్ళు మరి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ peddireddy ramachandra reddy అనే వ్యక్తి మరి ఆ భూ ఆక్రమణలకు పాల్పడుతున్నప్పుడు అప్పుడు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఎందుకు దాని మీద చర్యలు తీసుకోలేదు? మరి ఆ అధికారులు ఎవరో కూడా పూర్తి వివరణ తీసుకొని వాళ్ళ మీద మరి తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజున ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వీళ్ళ కుటుంబ సభ్యులు మరి ఎవరెవరి పేరు మీద ఎంత భూములు ఉన్నాయి అనేది కూడా ఒక నివేదిక వచ్చింది. మరి దాని ప్రకారం వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయాలి ఖచ్చితంగా అనేది ఈరోజు మనకు కనిపిస్తున్న విషయం. ఇక్కడ అంటే ఇక్కడ బుగ్గమఠం భూములు, అదేవిధంగా అక్కడున్న అటవీ ప్రభుత్వ భూములు, మరి ఇవన్నీ కూడా అడ్డగోలుగా దోచేశాడు. మనం చూస్తే అక్కడ ఒక పెద్ద బిల్డింగ్ కట్టడం, అదేవిధంగా మనకు ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన నిధులని అక్కడ ఏదైతే వాళ్ళు కట్టుకోవటానికి ఇళ్ళు కట్టడం కానివ్వండి, అదేవిధంగా రోడ్లు వేయటానికి మరి అవన్నీ కూడా దారి మళ్లించి అక్కడ రోడ్లు వేయటం. మరి అక్కడున్న ప్రజలు చెప్తున్నారు ఏ రోజు కూడా మేము ఆ దారిలో నడవలేదు, మరి అడవిలో వెళ్ళే వాళ్ళకి, గొర్రెలు కాసే వాళ్ళకో లేకపోతే ఇంకెవరికైనా పని వాళ్ళకో విశ్రాంతి తీసుకోవడానికి కట్టించాను, మరి వాళ్ళందరూ వెళ్ళటానికి రోడ్డు వేయించానని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. కానీ అక్కడున్న ప్రజలు ఏం చెప్తున్నారంటే మేము ఎవ్వరం కూడా ఎప్పుడూ కూడా అక్కడ నడిచింది లేదు, అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళు ఎవ్వరూ కూడా మమ్మల్ని అక్కడ లోపలికి అడుగు పెట్టడానికి కూడా అక్కడ పర్మిషన్ ఉండదు అని. మరి ఇవన్నీ చూస్తుంటే ఏం జరుగుతుంది అంటే చేసేదొకటి చెప్పేదొకటి. మరి ఇట్లాంటి వాళ్ళను వదిలిపెట్టాలా? మరి ప్రభుత్వ భూములు, అదేవిధంగా రెవెన్యూ, అటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే అప్పుడు అధికారులు ఉన్నారో వాళ్ళంతా ఎందుకు చేతులు వదిలేశారు? ఎందుకు వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోలేదు? మరి ఈ రోజున దీని గురించి మరి డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో Pawan Kalyan గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళందరికీ కూడా తగిన శిక్ష విధించాలనేది ఈ రోజున మనకి తెలిసిన విషయం.
మేడం, పెద్దిరెడ్డితో పాటు ఇంకెవరెవరు ఉన్నారంటే ఏం చెప్తారు?
peddireddy ramachandra reddy భూముల ఆక్రమణ మళ్ళీ మనకు కనిపిస్తున్నది ఈ మధ్యకాలంలో sajjala ramakrishna reddy. మరి sajjala ramakrishna reddy కడపకు సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతంలో ఆ సజ్జల ఎస్టేట్ అని చెప్పేసి అతను కూడా అక్కడ ఒక పెద్ద బిల్డింగ్ అయితే కట్టడం, అక్కడ కూడా ఎవ్వరూ కూడా వెళ్ళటానికి ఉండదు. అక్కడ అంటే చుట్టుపక్కల వాళ్ళంతా కూడా దాన్ని సజ్జల ఎస్టేట్ అని పిలుస్తారు. అదేవిధంగా అక్కడ రాజు నాయక్ అనే వ్యక్తి ఇతని మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇదంతా కూడా ఆక్రమించుకున్నారు అని చెప్పేసి 50 సార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఎవరు కూడా పట్టించుకుని పరిస్థితి ఎప్పుడు 2022లో. మరి ఎవరు కూడా పట్టించుకోకపోవటం, తగిన చర్యలు తీసుకోకపోవటం, అదేవిధంగా అక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళంటే ఫ్రూట్స్ సంబంధించిన చెట్లు అవన్నీ కూడా పెంచటం, ఇవన్నీ చూస్తుంటే ఏం జరుగుతుంది అసలు? ఇన్ని వేల ఎకరాల భూములు అడ్డగోలుగా దోచేసి పైగా ఈ రోజున ఏమీ మాకు సంబంధం లేదన్నట్లుగా మాట్లాడటం, లేకపోతే ప్రజల సేవా భావంతో మేము కట్టాము ప్రజల కోసం అని చెప్పేసి అబద్ధాలు చెప్పటం, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఈ రోజున బయటకు వస్తున్నవైనా మనం చూస్తుంటే sajjala ramakrishna reddy గారు కూడా ఏదో మాట్లాడుతున్నారు, మేము అసలు ఎటువంటి తప్పులు చెయ్యము, మేము చాలా జాగ్రత్తగా పరిపాలన చేసాము ప్రజలందరినీ కూడా అని మాట్లాడుతుంటే, అంటే ఇంత సౌమ్యంగా ఉంటారా అంటే ఈ రోజున దోచేసి భూములన్నీ కూడా అడ్డగోలుగా ఆక్రమించి భూ బకాసురులా కొట్టేశారు మీరు.
అవును. అవును. అవును.
అంటే అక్కడ వేరే వాళ్ళ భూములు కూడా లాగేసుకున్నారు, అంటే ప్రభుత్వం ఉంది, రెవెన్యూది ఉంది, అవన్నీ చూస్తుంటే ఇప్పుడు అటవీ శాఖ భూములు మెయిన్ ఇవన్నీ, అంటే అక్కడ ఎన్ని వందల చెట్లు కొట్టేశారు. ఆ చెట్లన్నీ కూడా ఈ రోజున మనం పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది?
అవును.
మరి అట్లాంటి చెట్లను కొట్టేయటం ఒక తప్పు అయితే ఇదంతా కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తారని చెప్పేసి ఈ రోజున మనం చూస్తున్నాం. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మరి ఈ రోజున చూస్తే అటు మిథున్ రెడ్డి, ఇటు peddireddy ramachandra reddy, మరి ఇద్దరు కలిసి ఒకే కారులో వెళ్తారా మరి బెయిల్ కోసం అనేది ఈ రోజున అందరూ చెప్పుకుంటున్న విషయం. ఇట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా వదిలిపెట్టకూడదు, మళ్ళీ ఇంకొకరి తప్పు చేయటానికి ఆస్కారం ఉండకుండా వీళ్ళకి శిక్షను విధించాలి అనేది ప్రజలు నుంచి వస్తున్నది.
Thank you madam.
నమస్తే.